ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. శివ అనే పేరులోనే ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడిని లింగ రూపంలో పూజించటం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీది. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూదిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. మూడు గీతలు అడ్డంగా భస్మాధారణ చేయాలి. విభూదిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విభూదిని వివిధ పద్ధతిలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేతిలో పట్టుకుని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. లింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తుండటాడు. ఆయనకు కుంకుమ సమర్పించటం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట.
శివాలయంలో ప్రదక్షిణలు చెయ్యకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణలు చెయ్యకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, శివుడు దేవుళ్ళకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుని తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందగా ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. పవిత్ర గంగను దాటటం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకించాలి. గేదె పాలను ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లలో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చెయ్యాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రల్లో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీలు ఉపయోగించకూడదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలాధార కంపల్సరీగా ఉండాలి. అంటే లింగంపై నీటి కుండ కంపల్సరీగా ఉండాలి. జలాధార లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు.
ఒక ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతుంటాయి. శివుడిని పూజించే ముందు వినాయకుడికి నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుణ్ణి పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనం అయిన నంది చెవిలో మన కోరికలను చెప్పటం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని పురోహితులు చెబుతున్నారు. శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేశాలను శివునికి తెలియచేయాలి. అందుకే నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివునికి దృష్టికి తీసుకెళ్తుందని పండితులు అంటున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మనం కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాసం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది. జిల్లేడు పాలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. జిల్లేడు పూలతో చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్పదోష తొలగిపోతాయి. శివపూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దక్కదు. శివుడికి ఎలాంటి పండ్లను అయినా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రాలలో చెప్పబడింది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే అని గ్రంథాల్లో చెప్పబడింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి.